ఇంకా సీత ఇంట్లో అందరినీ పిలిచి ఇలా చెప్తూ ఉంటుంది, రాత్రి మహాలక్ష్మి అత్తయ్య నన్ను పిలిచి మీ అక్క మధుమితతో ఇంట్లో పూజ చేపిస్తాను అని చెప్పింది. సూర్యబావ రిలీజ్ అవ్వాలని, నీకంతా మంచి జరగాలని ఇంట్లో పూజ చేపిస్తానని చెప్పేసి మహాలక్ష్మి అత్తయ్య నాకు రాత్రే చెప్పిందక్క అని చెప్పేసి సీత మధుమితతో చెప్పి మధుమితతో పూజ చేపిస్తూ ఉంటుంది. మీరెంత మంచివారండి, నా గురించి అంతలా ఆలోచించారా అని చెప్పేసి మధుమిత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇంకా రాత్రి అత్తయ్య నాతో ఏం చెప్పిందంటే, నీకోసం చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని దేవుడికి హారతి ఇస్తుందంటక్క అని చెప్పేసి సీత చెప్పగానే ఇంకా మహాలక్ష్మి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా సీత మహాలక్ష్మి చేతిలో హారతి కర్పూరం వెలిగిస్తుంది. ఇక దాంతో మహాలక్ష్మి విలవెల్లాడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.